Hi bro.
Hi bro.
మీ ఏజ్ ఎంత?
23.
రోజుకి ఎంత సంపాదిస్తారు?
4500.
ఇయర్కి ఎంత సంపాదిస్తారు?
14,05,000.
బ్రో, మీరు ఏం పని చేస్తారు బ్రో?
దొంగతనాలు చేస్తుంటా బ్రో.
ఓరి నీ అమ్మ, నాకంటే ఎక్కువ శాలరీనే.
బ్రో, నన్ను నీతో పాటు చేర్చుకో బ్రో. నన్ను నీతో పాటు చేర్చుకో బ్రో.
వచ్చే బ్రో.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
రే హరి, చెప్పురా ఏమే? రే కార్తీక్ గారు అందరూ ఏడుస్తున్నారా? ఏమైందిరా? రే వాళ్ళ తాత చనిపోయాడంట్రా. మా రివైవ్ ఎవరు ఇవ్వలేదా? మా రివైవ్ ఎవరు ఇవ్వలేదా? వీడు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు ఇప్పుడు? ఏమోలే. హలో హలో మామా, చెప్పురా. మామా, నీ అకౌంట్లో ఒక 500 వేసిన చూడు. ఏంది 500 వేయించినావా? ఒక నిమిషం ఉండు చూస్తా. ఏ నాకు పర్లేదురా. ఏ సరిగ్గా చూడిపోయి వచ్చిందే. ఏ సరిగ్గానే చెక్ చేసినారా, రాలేదు. ఏ ఇంకోసారి చూడరా, వచ్చిండే వేయించాను. అరే లేదు బే, ముందు 50 రూపాయలే నా అకౌంట్లో ఉన్నాయి. అదే 50 రూపాయలే నాకు వేసేమో. అదే 50 రూపాయలే నాకు వేసేమో.
చెప్పురా.
రే నీవు అన్ని సబ్జెక్టులు పోయినారా?
ఏం కాదులేరా, సబ్జెక్ట్ రాసుకుందాం.
రే హరిగాడు అన్ని పాస్ అయినారా?
మనం మనం అనుకునేటోళ్ళు మనం కాదు. కావాలంటే ప్రతి హెల్ప్ చేస్తా, బట్ ఫేక్గా ఉండడం మానేసి. ఏంటంటే నేను ఒకటే అంట, స్ట్రైట్గా మాట్లాడండి.
Please do subscribe. పైసలు ఉంటేనే దోస్తులు వస్తారు, పైసలు లేకుంటే ఎవరు రారు, ఎవరు మాట్లాడరు.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
దునియా మొత్తం పైసలేగా. హాయ్ హాయ్, నన్ను ఓపెన్ చేయరా, నన్ను ఓపెన్ చేయి. ఓపెన్ చేయాలా? ఎందుకు ఓపెన్ చేయి?
పైసా ఉంటే బిర్యానీ, పైసా ఉంటే.
ఇంకొంచెం పైకని, కొంచెం పై, ఇంకా పైకనాలా?
ఈ దునియాలో డబ్బు ఉంటేనే మనిషికి విలువ, ఎంత ఎక్కువ ఉంటే అంత విలువ. ఎలాగైనా సరే డబ్బును మనం సంపాదించాలి. డబ్బు
డబ్బు ఒంటికి పట్టాల్సిన కొవ్వుని బుద్ధికి పట్టిస్తుంది.
అసలు నీకెలా తెలుసు? నీకెలా తెలుసు నేను మనసులో అనుకున్నది? విన్నావు కదా, విన్నావు కదా? ఏ నేను వినలేదబ్బా.
ఏమైందబ్బా వీడికి ఇంత సైలెంట్గా కూర్చున్నాడు? ఏమైంది చిన్న, డల్లుగున్నావు?
అన్నా, మా మిస్సలలో గేమ్ ఆడుతా అంటే మా అమ్మ వచ్చి పీక్కపోయిందన్నా.
దానికే ఇంత ఫీల్ అవుతున్నావా? సర్లే, నా దగ్గర ఒక గేమ్ ఉంది, ఆ గేమ్ ఆడదామా?
ఏం గేమ్ అన్నా?
నేను చూపిస్తారా. ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన గోళీలు ఇవి, ఇప్పుడు ఆడాల్సి వస్తుంది. రాను రాను ఇలాంటి ఆటలన్నీ కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు మొబైల్ ఫోన్ మొబైల్ ఫోన్ అంటూ మొబైల్లోనే గేమ్స్ ఆడుకుంటున్నారు. అయినా ఈ ఆటలు ఆడేటప్పుడు వచ్చే ఆనందం ఏ మొబైల్ ఫోన్లో ఆడినా రాదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.